నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం అరవై మూడవ వార్డు అధ్యక్షులు శివ గోరుపూటి ఆధ్వర్యంలో జరిగిన జనసేన జనవాణి కార్యక్రమానికి జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అంగదుర్గ ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది సమస్యలతో బాధపడుతున్న వారి సమస్యలు నేరుగా ప్రశాంతి స్పందించి వెంటనే సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. వార్డు అధ్యక్షులు శివ గోరుపూటి మాట్లాడుతూ జనవాణి కార్యక్రమంలో అనేక కొత్త సమస్యలు తమ దృష్టికి వచ్చాయని వాటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తగిన పరిష్కారం చూపిస్తామని జనసేన పార్టీ పాట్ల వార్డు ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం అని ప్రజలకు ఇంతలాగా సేవ చేసే భాగ్యం కల్పించిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో వార్డు ప్రధాన కార్యదర్శి నానాజీ, మహిళా అధ్యక్షురాలు దాడి లలిత, వార్డు యువజన అధ్యక్షులు లోకొండ ప్రదీప్, వార్డు కార్యదర్శి దివాకర్, వార్డు కార్యదర్శి దిలీప్, వీర మహిళలు వాడిబోయిన ధనలక్ష్మి, దాడి రాజేశ్వరి, గండేటి వేణి, సింగారెడ్డి వెంకటలక్ష్మి, శ్రీరామ శ్రావణి, బొడ్డెటి లక్ష్మి, సంధ్య పాల్గొన్నారు.
ఫస్ట్ సదరం చేయించాలి, అప్పుడు పెన్షన్ వస్తుంది. లేదంటే ఆవిడకి ఎప్పటికీ పెన్షన్ రాదు. తెలుసా? ఎవరొకరు బాధ్యత నానాజీ.
మూడో వార్డులో గల చింతలో గ్రామంలో జనసేన జనవాణి pawan kalyan గారు ఏదైతే సామాన్య ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క సమస్యలు తీర్చడంలో భాగంగా ఏదైతే ఏర్పాటు చేశారో అది ఈరోజు మా వార్డులో ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మేము ప్రజలను చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందో అంత బాధగా కూడా ఉంది. ఆనందం దేనికంటే సమస్యలు తీర్చడానికి జనసేన పార్టీ వద్దకు వెళితే ఆ సమస్య తీరుతుందని వాళ్ళు పెట్టుకున్న నమ్మకానికి మాకు ఆనందంగా ఉంటే, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళని ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారన్నది మేము చూస్తుంటే బాధగా కూడా చాలా విచారం వ్యక్తం చేస్తాం ఈ విషయంలో కూడాను. ఈ యొక్క జనసేన జనవాణి అన్న కార్యక్రమాన్ని మాకు వచ్చినటువంటి సమస్యలను తక్షణమే మా జనసేన పార్టీ సమన్వయకర్తగా ఉన్నటువంటి అంగ దుర్గా ప్రశాంతి గారు ఆదేశాల మేరకు మేము ఈ యొక్క సమస్యలను అధికారులతో చర్చించి తక్షణం వారికి తగినటువంటి రీతిలో న్యాయం చేస్తామని, pawan kalyan గారి అడుగుజాడల్లో మేమందరం కూడా నడిచి ప్రజలందరికీ కూడా వెన్నుదండుగా ఉంటామని, అరవై మూడో వార్డులో జనసేన పార్టీని తిరుగులేని శక్తిగా మార్చి మలచడంలో యువత ఎంతో మంది ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు ఈ సమస్యల కార్యక్రమం ద్వారా ఎంతో మంది పెద్దలు, వికలాంగులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఈ యొక్క కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి మా జనసేన పార్టీకి సంబంధించి మహిళా అధ్యక్షురాలైనటువంటి దాడి లలిత గారు, జనసేన పార్టీ అరవై మూడో వార్డు కార్యదర్శి అయినటువంటి ప్రదీప్ గారు, అలాగే కార్యదర్శి అయినటువంటి దివాకర్ గారు, మా జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ అంటే అయినటువంటి నానిపిల్లి నానాజీ గారు, వీరందరి సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రామ్ని చాలా బాగా చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మేడం గారు కూడా రావటం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మేడం గారి ఆదేశాల మేరకు మున్ముందు అరవై మూడో వార్డులో జనసేన పార్టీని మరింత బలోపేతం దిశగా మేమందరం కలిసికట్టుగా నడుపుతామని అందరికీ తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.
నియోజకవర్గం అరవై మూడో డివిజన్లో ఈరోజు మా అధ్యక్షులు శివ గోరుపాటి ఆధ్వర్యంలో ఏదైతే కార్యక్రమం ప్రజా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు వినడానికి ఈరోజు జనవాణి అనే కార్యక్రమం మా అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు ఎన్నో సంవత్సరాల క్రితం జనవాణి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. సో అదే బాటలో ఈరోజు మాకు అధికారం వచ్చిన తర్వాత ఈ బాధ్యత మరింత పెరిగిందని చెప్పి మరొకసారి మేమందరూ భా భావిస్తూ ఈరోజు ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి తెలుసుకునే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టినందుకు అరవై మూడో వారి జనసేన నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒకటే మాట చెప్తున్నా. మా అధ్యక్షుల వారు మాకు ఒకటే నేర్పించారు, అవకాశం ఉంటే ప్రజలకి సమస్యలు తీర్చండి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది పడే పెట్టేలాంటి కార్యక్రమాలు మాత్రం మీరు ఎటువంటివి చేయకండి అని చెప్పి మాకు మొదటి రోజు నుంచి గత పది సంవత్సరాల నుంచి ఆయన నోటి నుంచి మేము వినే మొదటి మాట ఇదే. ఈ రోజు అధికారం వచ్చిందని చెప్పి మేమందరం కూడా మాకు ఏదో కిరీటాలు వచ్చినట్టయితే ఫీల్ అవ్వం. మరికొంత బాధ్యత ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్క సమస్యని తీసుకొని దానికి పరిష్కారం చూపించే విధంగా అడుగులు వేస్తామని చెప్పి ఇక్కడున్న ప్రజానీకం అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాము. Thank you. ఓకేనా?
పిల్లలు కూడా మేడ మీద ఆడుతుంటారు అన్నమాట. సో దాని మీద చాలా మంది ఏమన్నారంటే ఇది ఒకవేళ ఇది వీళ్ళ దగ్గర సచివాలయం వాళ్ళు ఏం చెప్తారో మనం చూసి వాళ్ళకి ఫోన్ చేసి మన పిఆర్ ప్రకారం వాళ్ళ దగ్గరికి పంపించి, అంటే ఇంకా వాళ్ళు తిరగకుండా మన వాళ్ళ దగ్గర ఉండి అవి చేయించిన తర్వాత మళ్ళీ వాళ్ళకి సబ్మిట్ చేస్తాం మనం ఇంకొకటి. అంటే వాళ్ళు ఇంకా మళ్ళీ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిరగకుండా ఇంకా వాళ్ళ వద్దకే మనం ఆ సర్టిఫికేట్స్ అనేవి
ఏమేమి కావాలో
తీసుకుంటున్నాం. క్యాష్లో ఓల్డ్గా ఒకవేళ లేకపోతే.